హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందన స్తోత్రాలు చెల్లిద్దాం. ఎన్ని కార్యాలతో, ఎన్ని విషయాలలో దేవుడు మనల్ని సమకూరుస్తూ ఆశీర్వదిస్తూ, ఎన్ని అద్భుతాలు మన జీవితాలలోకి చేస్తూ దేవుడు మనల్ని ప్రొటెక్షన్ చేస్తూ కావాల్సిన ప్రతిదాన్ని సమకూరుస్తూ చూద్దాం. ఇజ్రాయెల్ గురించి దీవెనకరమైన కార్యాలు ఎన్ని గొప్ప అద్భుతాలతో దేవుడు మన జీవితాలలోనికి అనువదిస్తుండో ఎజ్రా మొదటి అధ్యాయము మొదటి వచనం చూద్దాం. పారసీక దేశపు రాజైన కోరెషు ఏలుబడిలో మొదటి సంవత్సరమందు యిర్మీయా ద్వారా పలకబడిన తన వాక్యమును నెరవేర్చుటకై యెహోవా పారసీక దేశపు రాజైన కోరెషు మనస్సును ప్రేరేపింపగా అతడు తన రాజ్యమంతటా చాటింపు చేయించి వ్రాతమూలకంగా ఇట్లు ప్రకటన చేయించెను. పారసీక దేశపు రాజైన కోరెషు ఆజ్ఞాపించినదేమనగా, ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనములను నా వశము చేసి యూదా దేశమందున్న యెరూషలేములో తనకు మందిరము కట్టించమని నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు యూదా దేశమందున్న యెరూషలేమునకు బయలుదేరి. దేవుడికి మహిమ కలుగును గాక. కోరెషుని దేవుడు ప్రేరేపించిండంట, రేపిండంట. దేవుడికి మహిమ కలుగును గాక. ఆయన బిడ్డలు చేయాల్సిన సేవ ఆయన బిడ్డలు మౌనంగా ఉన్నప్పుడు, అక్కడ ఏ ఆధారాలు లేనప్పుడు దేవుడు అన్యులను కూడా వాడుకోగలుగుతాడు. హల్లెలూయా. కోరెషుని రేపి ప్రేరేపించి కోరెషు ఏం చేసిండంట, అందరు కూడా యూదులందరినీ సమకూర్చి మీరు బయలుదేరాలి. ఎక్కడికి బయలుదేరాలి? మీరు యెరూషలేముకి వెళ్ళాలి. ఎందుకు? మందిరం కట్టడానికి. మరి వెళ్తూ వెళ్తూ కోరెషు ఏం చేసిండంట వాళ్ళకి? హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. మూడవ వచనం, కావున మీలో ఎవరు ఆయన జన జనులై ఉన్నారో వారు యూదాదేశమందున యెరూషలేమునకు బయలుదేరి బయలుదేరి యెరూషలేములోని దేవుని మందిరమును అనగా ఇజ్రాయేలు దేవుడైన యెహోవా మందిరం కట్టవలెను. వారి దేవుడు వారికి తోడై ఉండును గాక. మరియు యెరూషలేములో నుండి దేవుని మందిరము కట్టించుటకై కట్టించుటకై స్వేచ్ఛార్పణమునుగాక ఆయా స్థలములలోని వారు తమ యొద్ద నివసించు వారికి వెండి బంగారములను వస్తువులను పశువులను ఇచ్చి సహాయము చేయవలెనని ఆజ్ఞాపించెను. అప్పుడు యూదా పెద్దలను బెన్యామీనుల పెద్దలు యాజకులు లేవీలు ఎవరెవరి మనస్సు దేవుడు ప్రేరేపించెనో వారందరూ వారితో కూడుకొని వచ్చి యెరూషలేములో ఉండు యెహోవా మందిరమును కట్టుటకు ప్రయాణమైరి. దేవుడు సమకూర్చడానికి, దేవుడు తయారు చేయడానికి, దేవుడు అన్ని సిద్ధపరచడానికి, అన్ని చేయడానికి ఆయన సమర్థుడు. హల్లెలూయా. అంజూరపు చెట్టు చిగురు పెట్టడం అంటే ఇదే. లేతదై, లేత చిగురు, లేత చిన్న కదా. అన్ని ఇప్పుడు చూస్తే ప్రపంచంలో ఎన్నో రెండు వందల సంవత్సరాలు, ఐదు వందల సంవత్సరాలు చరిత్ర ఉంది ఒక్కొక్క ప్రాంతానికి. కానీ యెరూషలేముకి దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. డెబ్బై ఏడు సంవత్సరాల చరిత్ర మాత్రమే ఉంది. ఎందుకంటే మ్యాప్లో ఉండొద్దని అపవాది పన్నిన ప్రతి పన్నాగాలని దేవుడు తలక్రిందులు చేసి ఆయన బిడ్డల కొరకు కావాల్సిన ప్రతిదాన్ని సిద్ధపరిచి కొరేషుని లేపి ఆ ఒక యెరూషలేముని తయారు చేయడానికి దేవాది దేవుడు అప్పటి నుంచే వాళ్ళందరినీ సమకూరుస్తుండు. దేవుడికి మహిమ కలుగును గాక. దావీదు చేసిన ప్రార్థన ఇజ్రాయెల్ గురించి, యూదుల గురించి దేవాది దేవుడు శరీరపరంగా వాళ్ళలో నుంచి వచ్చిండు కాబట్టి వాళ్ళని అంతగా ఆశీర్వదిస్తుండు కదా. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. తండ్రి యేసానికి స్తోత్రాలు. గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తున్న తండ్రి, నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించి కృప చూపించు, ధన్యత దయచేయి. నీ మహిమతో నింపుతున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.